సర్వేయర్ జగదీష్ గారి అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలని తహసీల్దార్ గారికి సిపిఎం పార్టీగా వినతి పత్రం అందించడం జరిగింది. ప్రతిరోజు నిత్యం రైతులు వారి యొక్క సొంత భూములని మరొకరి పేరు మీద బదిలీ అయినటువంటి సమస్యలు ఈరోజు డోన్ మండల కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయంలో ప్రతిరోజు జరగడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. రైతులకి నిష్పత్తి చేయాల్సినటువంటి బాధ్యత మన ప్రభుత్వ అధికారులపైన ఉండడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఇక్కడ విధులు చేసినటువంటి సర్వేయర్ జగదీష్ గారు గత ప్రభుత్వంలో జగదుర్తి, ఉడమలపాడు, కొచ్చెరువు, చిన్నమల్కాపురం గ్రామాల్లో ఉన్నటువంటి వందలాది ప్రభుత్వ భూములను భూబకాసురులకు అప్పనంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కట్టబెట్టినటువంటి ఉదాంతాలు అనేకంగా జరిగాయి. గతంలోనే సిపిఎం పార్టీగా గతంలో ఉన్నటువంటి తహసీల్దార్ నాగమణి గారికి కూడా అనేకమైనటువంటి సర్వే నంబర్ల పైన కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రతి వారి సార తహసీల్దార్ కార్యాలయం నుంచి సమాచార హక్కు చట్టం ద్వారా తీసినటువంటి రిపోర్ట్నే వారికి అందజేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములు అప్పనంగా గత ప్రభుత్వంలో వేరొకరి పేరు మీద బదిలీ చేసుకోన్నారు, వీటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పటికి కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సర కాలం దాటినా ఎప్పటికి కూడా ఒక సెంటు భూమి ప్రభుత్వ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నటువంటి పాపాన పోలేదు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వ భూములను అప్పనంగా కట్టబెట్టినటువంటి గతంలో ఉన్నటువంటి అధికారులపైన, సర్వేలపైన సమగ్ర విచారణ చేసి శాఖపరమైన చర్యలు తీసుకొని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. దీనిపైన కూడా ఇవి మరోసారి పునరావృతం అయితే కనుక రాబోయే కాలంలో కలెక్టర్ కార్యాలయం ముందు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాం. అదేవిధంగా రైతులకు ఉన్నటువంటి మీ విషయాలను, అదేవిధంగా వారి యొక్క అనుమానాలను నివృత్తి చేయకపోతే సిపిఎం పార్టీగా రైతాంగంతో తహసీల్దార్ కార్యాలయం ముందర దీక్ష కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామనేది కూడా తెలియజేస్తాం.